ప్రపంచంలో జాతులు, వంశావళులన్నీ వాస్తవానికి ఒకే ప్రారంభ జాతి, మానవ జాతిలో ఉత్పన్నమైన శాఖోపశాఖలే. ఆ జాతి ఒకే తల్లి, ఒకే తండ్రి ద్వారా ప్రారంభమైంది. ఈ సృష్టి క్రమంలో ఏ స్థాయిలోనూ మీరు లోనై ఉన్న మిథ్యాగర్వానికి, ఏ విధమైన భేదాభావానికి, హెచ్చుతగ్గులకు ఎటువంటి ఆధారం లేదు. మిమ్మల్ని సృష్టించిన వాడు ఒకే దైవం. విభిన్న మానవుల్ని విభిన్న దైవాలు సృష్టించడం జరగలేదు. ఒకే సృష్టి పదార్థంతో మీరు సృష్టించబడ్డారు. కొందరు మానవులు ఏదో పరిశుద్ధమైన శ్రేష్టమైన పదార్థంతో సృష్టించబడగా, మరికొందరు మానవులు ఏదో అశుద్ధమైన హీనమైన పదార్థంతో సృష్టించబడటము జరగలేదు. అంతేకాక మీరంతా ఒకే విధానం ప్రకారం పుట్టించబడ్డారు. మీలో విభిన్న మానవులు జనన విధానం వేరువేరుగా జరగలేదు. మీరంతా ఒకే తల్లిదండ్రుల సంతానం. ప్రారంభంలో అనేక మానవ దంపతులుండగా వారి ద్వారా ప్రపంచంలో విభిన్న భూభాగాలలో వేరు వేరు జనవాసాలు పుట్టడము జరగలేదు. మీరు మూలత ఒకటే అయినప్పటికీ తెగలుగా, జాతులుగా విభజించడం సహజమైన విషయం. మొత్తం భూమండలమంతటా మానవులందరిది ఒకే కుటుంబం కావడం అసంభవమైన విషయమేనని తెలుస్తూనే ఉంది. తరాలు పెరిగిన కొద్దీ అసంఖ్యమైన కుటుంబాలు ఏర్పడడం, వంశాలు, తెగలు, జాతులు ఉనికిలోకి రావడం అనివార్యం. అదేవిధంగా భూమండలంలోని అనేక ప్రాంతాలలో నివసించడం మూలంగా రంగులు, రూపాలు, భాషలు, జీవించే తీరుతెన్నులు అనివార్యంగా విభిన్నంగానే రూపొందించగలవు. ఒకే ప్రాంతంలో ఉండేవారు పరస్పరం చేరువ కాగా, దూరంగా ఉండే ప్రాంతాల వారు పరస్పరం వేరువేరుగా ఉండడం తప్పనిసరి విషయమే. కానీ ఈ సహజమైన భేదం భిన్నత్వం మూలంగా ఏర్పడే ఆవశ్యకత ఎట్టి పరిస్థితుల్లోనూ వివక్షకు, విచక్షణకు ఆధారం కారాదు. మానవుల మధ్య భేదాలకు, హెచ్చు తగ్గుల వ్యత్యాసానికి, శ్రేష్ఠులు, నీచులు, అగ్రవర్ణాలు, నిమ్న వర్గాలు అన్న తారతమ్యానికి ఆస్కారం ఏర్పడదు. ఒక సంతతి మరో సంతతి పైన తనకు ఘనత ఉన్నట్లు ప్రకటించరాదు. ఒక రంగు గల వాళ్ళంతా ఇతర రంగు గల వారిని నీచులుగా, హీనులుగా భావించరాదు. కనుక మనమంతా ఒకే జంట సంతానం అని విజ్ఞతతో గ్రహించి మానవులంతా సమానమే అనే వాస్తవాన్ని గుర్తించాలి.